నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రానికి పదేళ్ల తర్వాత chandrababu నాయుడు ఘనంగా వాళ్ళ రాష్ట్రానికి మళ్ళీ అక్కడ ఏపీలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ రాష్ట్రానికి రావడం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ నిన్న సాయంత్రం బేగంపేటకు సంబంధించి నిన్న ఘన స్వాగతంగా పార్టీ టీడీపీ శ్రేణులు అయితేనేమి వీళ్ళందరూ కూడా వెళ్ళి chandrababu నాయుడికి ఘన స్వాగతం పలకరించారు. సో ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనం భారీ కటౌట్లతో chandrababu నాయుడుకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో భారీ ఎత్తున కటౌట్లతోని పార్టీ శ్రేణులకు సంబంధించి టీడీపీ నేతలకు సంబంధించి వారి ఫోటోలు అన్ని కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇది ఇక్కడ ఏదైతే బేగంపేటకి సంబంధించి ఇక్కడ నుంచి దాదాపు chandrababu నాయుడు ఇంటి వరకు కావచ్చు, లేకపోతే పార్టీ ఆఫీసు వరకు కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ మొత్తం కూడా పసుపుమయం అయిపోయిందని చెప్పొచ్చు. నిన్న ఏదైతే chandrababu నాయుడు ఇక్కడికి రావడంతో నిన్న టీడీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు, ఇదంతా మనం చూసినాం. కానీ ఇక్కడ క్లియర్ కట్గా ఒక అంశాన్ని మనం మాట్లాడుకోవాలంటే ఇక్కడ chandrababu నాయుడు ఇక్కడ తెలంగాణకి రావడానికి ఇది ముఖ్యమా, లేకపోతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నిరుద్యోగులు పడుతున్నటువంటి అంశాలు ముఖ్యమా అని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం నా బ్యాక్గ్రౌండ్లో కూడా చూడొచ్చు, భారీ ఎత్తున భారీ భారీ ఎత్తున ఇక్కడ కటౌట్లు పెట్టడము, అదేవిధంగా ఫ్లెక్సీలు పెట్టడము, జెండాలు పెట్టడము, పసుమయం చేయడము అనేది ఇలా నిరుద్యోగ యువత కూడా ఖండిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇదే ముఖ్యమంత్రి revanth reddy గారి ఇంటి చుట్టూ కానీ లేకపోతే కార్యాలయం చుట్టూ కానీ అనేక సార్లు తిరిగి అర్జీలు పెట్టుకున్న ఇలా మాకు సమస్యలు రావట్లేదు, సమస్యలు నెరవేర్చట్లేదు, ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇస్తానటువంటి హామీల పైన మేము ఎన్నో ధర్నాలు చేస్తా ఉన్నాం, నిరసనలు చేస్తా ఉన్నాము, అయినా కూడా ప్రభుత్వం మా పట్ల స్పందించట్లేదు. కానీ నిన్న వచ్చినటువంటి chandrababu నాయుడికి ముఖ్యమంత్రి మన revanth reddy గారి పాత్ర కూడా ఉంది. ఫ్లెక్సీలలో కావచ్చు, లేకపోతే ఈ ఏదైతే జోరుగా సంబరాలు చేసుకునే దాంట్లో కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు దీనికి స్వాగతం పలుకుతా ఉన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. అంటే ఒక ముఖ్యమంత్రి ఇంకో ముఖ్యమంత్రి స్వాగతం పలుచుకోవచ్చు, కానీ ఇవాళ ఏదైతే తెలంగాణకి అన్యాయం చేసినటువంటి వ్యక్తులు, తెలంగాణకి ద్రోహులుగా ఉన్నటువంటి గతంలో చూసినటువంటి వ్యక్తుల్ని ఇవాళ మళ్ళీ ముఖ్యమంత్రి కాగానే పదవులు రాగానే మళ్ళీ తెలంగాణకు వచ్చి ఇక్కడ మకాం వేస్తా ఉన్నారా అని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడొచ్చు, భారీ కటౌట్లతోని మనకి కనిపిస్తా ఉంది. ఇక్కడ ప్రజాభవన్ ముందు కావచ్చు, ఇవాళ ఏదైతే చర్చలు జరుపుతారట, మరి ఏదైతే పదిహేనుల నుంచి ఉన్నటువంటి విభజన హామీలపైన, విభజన చట్టాలపైన ఏదైతే చర్చలు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో వాటిపైన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇవాళ భేటీ అయ్యి వాటిపైన చర్చలు జరపనున్నారని చెప్పి కూడా మనకు సమాచారం అంతా ఉంది. మరి ఇవన్నీ ఇలా ఉంటే వాళ్ళ నిరుద్యోగులు ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నారు, ఏదైతే chandrababu నాయుడు తెలంగాణ రాష్ట్రానికి రాగానే వచ్చి అందరూ కూడా అభివాదం చేస్తా ఉన్నారు, అందరూ కూడా సంబరాలు చేస్తా ఉన్నారు. మరి ఇవాళ నిన్న జరిగినటువంటి రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఏదైతే ఆవేదన వ్యక్తం చేస్తూ టీఎస్పీఎస్సీ ముట్టడికి పిలుపునిచ్చి అక్కడ టీఎస్పీఎస్సీ సంబంధించిన పరిసర ప్రాంతాల్లో నిరుద్యోగ యువతను ఏ విధంగా అరెస్టులు చేసి ఇలా పోలీస్ స్టేషన్ తరలించిరో, ఇలా నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ ఏదైతే తెలంగాణ తెలంగాణకి అన్యాయం చేసినటువంటి వ్యక్తులకి బ్రహ్మరథం పడతా ఉన్నారు, నిరుద్యోగులకి కావాల్సినటువంటి హామీలు అడుగుతా ఉంటే వాళ్ళకి అన్యాయం చేస్తూ ఇలా పోలీస్ స్టేషన్లకు తరలించారు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన పడతా ఉన్నారు. మరి నిజంగా వాస్తవాలు తెలుసుకుంటే నిన్న అడిగినటువంటి నిన్న జరిగినటువంటి రెండు చర్చలు కూడా మనం ఒక్కసారి చూసుకుంటే ఇక్కడ తెలంగాణకి chandrababu నాయుడు రావడాన్ని ఇది హైలైట్గా చేసినారు. కానీ మరి నిరుద్యోగ యువత పడుతున్నటువంటి అంశాలు, నిరుద్యోగ యువత నిన్న చేసినటువంటి ముట్టడిని మాత్రము ఎక్కడ కూడా దీన్ని హైలైట్గా చేయకుండా నిరుద్యోగుల గొంతుని తొక్కడానికి చూస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన పడుతూ ఉన్నారు. మరి దేనికోసము ఇవాళ chandrababu నాయుడిని ఘనంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు అభివాదం చేస్తూ ఉన్నారు, సంబరాలు చేసుకుంటా ఉన్నారు. సంబరాలు చేసుకుని పార్టీ శ్రేణులు సరే చేసుకోవచ్చు, సంబరాలు చేసుకోవడానికి ఎవరు వద్దనరు. కానీ ఇలా రాష్ట్రంలో ఇక్కడ సతమతం అవుతా ఉన్నారు నిరుద్యోగులు. వారిని గాలికి వదిలేసి వారిని పట్టించుకోకుండా రాజకీయ స్వలాభాల కోసము, రాజకీయాల పట్టుబడి పెట్టుబడుల కోసము, ఇవాళ సొంత స్వలాభాల కోసము గురువు శిష్యుడు ఏకమై తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అచ్చేస్తా ఉన్నారని చెప్పి కూడా నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు. వాస్తవానికి ఇలా chandrababu నాయుడు రాకని తిరస్కరించట్లేదు, కానీ ఇలా చేసినటువంటి ఈ హంగరాల, ఇలా చేసినటువంటి ఈ సంబరాలు, ఈ భారీ ఎత్తున కటౌట్లు ఇవన్నీ ఈ పార్టీ శ్రేణులు కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎందుకు పట్టించుకోలేకపోతా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వము? ఎందుకు అనేక పలుమార్లు కూడా అడుగుతా ఉన్నాము, అడుగుతా ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా మా పైన లాఠీ చార్జ్ చేస్తూ ఉంది, మా పైన కేసులు పెడతా ఉన్నారు. ఇలా తెలంగాణ ద్రోహులుగా వచ్చేటటువంటి వాళ్ళకేమో అభివాదాలు బ్రహ్మరథాలు పడతా ఉన్నారు. ఇలా తెలంగాణ కోసం కొట్లాడినటువంటి మా నిరుద్యోగులపైన, ఉద్యమ నాయకులపైన, విద్యార్థి సంఘాలపైన కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కన్నెర్ర చేసి మా పైన లాఠీ చార్జీలు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నది. ఇదెక్కడ న్యాయం అని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. నిరుద్యోగులు ఒకటే ఒక ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇవాళ బ్రహ్మరథం పడతా ఉన్నటువంటి chandrababu నాయుడికి ఏ విధంగా మీరు సంబరాలు బ్రహ్మరథాలు చేస్తా ఉన్నారు? ఇలా మేము తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నిరుద్యోగులను, విద్యా విద్యార్థులను, ఉద్యమ నాయకులను మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయము? అంటే గురువు శిష్యుడు కలిసి కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయబోతా ఉన్నారా? ఎందుకు ఉద్యమకారుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు అని చెప్పి కూడా మనకి క్లియర్ కట్గా ఒక అంశం అయితే కనిపిస్తా ఉంది. నిరుద్యోగ యువతనైతే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి చూద్దాం, ఇలా పెట్టుబడులకు సంబంధించి ఏదైతే పది సంవత్సరాలుగా ఉన్నటువంటి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇవాళ భేటీ అయ్యి ప్రజాభవన్లో భేటీ అవుతారని చెప్పి కూడా ఒక అంశం మనకు కనిపిస్తా ఉంది. మరి భేటీ అయ్యి దీనిపైన కూడా అనేక అంశాలు భేటీ అయ్యి చర్చించుకునే అంశం అవకాశం ఉన్నట్టు, అదేవిధంగా తెలంగాణకి సంబంధించిన ఏదైతే విద్యుత్ బకాయిలు ఏపీకి ఇవ్వాల్సినటువంటి అదే ఆ అంశం కూడా ముఖ్యమంత్రి revanth reddy, అదేవిధంగా సిబిఎన్ chandrababu నాయుడు ఏపీ ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఈ రెండు అంశాలపైన ఏదైతే కరెంటుకు సంబంధించిన బకాయిలు కూడా చెల్లించే అంశంగా కూడా chandrababu నాయుడు చర్చించే అంశం ఉన్నట్టు, అంటే తెలంగాణకి సంబంధించి అంటే ఈ ఏదైతే తెలంగాణకి పది సంవత్సరాలు ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ ఈ భేటీలో చర్చిస్తామని చెప్పి కూడా తెలుస్తున్న అంశం అయితే ఒకటి కనిపిస్తా ఉంది. మరి ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగ యువత తెలంగాణ రావడానికి ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి నిరుద్యోగ యువతని ఆగం చేస్తా ఉంది ప్రభుత్వం. ఖచ్చితంగా వారి పట్ల స్పందించి వారికి అడిగేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఇవాళ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులకి మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే బ్రహ్మరథాలు పట్టడాలు, సంబరాలు చేసుకోవడాలు, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని వారి పట్ల ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది నిరుద్యోగ యువత ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మాకు ఒక న్యాయం, వారికి ఒక న్యాయమా? ఇవాళ రాజకీయ స్వలాభాల కోసము ఇవాళ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణం మేమే, నిరుద్యోగ యువతని మమ్మల్ని అన్యాయం చేస్తూ ఉంది. ఎవరైతే తెలంగాణ ద్రోహులుగా చూసేటటువంటి వ్యక్తులను ఇలా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మేము తెలంగాణ కోసం కొట్లాడినటువంటి మా పైన దాడులు చేపిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి revanth reddy మా పైన కూడా స్పందించాలి, నిరుద్యోగులకు అండగా ఉండాలి. ఇలాంటి సంబరాలు, ఇలాంటి ఆడంబాలు ఇలా మీరు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు చేసుకోవడం కాదు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను పట్టించుకోవాలి. నిరుద్యోగులు కావచ్చు, వివిధ రకాల సమస్యలతో ఇలా రాష్ట్రంలో ఇబ్బంది పడతా ఉన్నారు. వారి వాటన్నిటిపైన దృష్టి సారించి తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మరథంలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా హెచ్చరిస్తున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. కెమెరా పర్సన్ శివతో ప్రభాకర్, బేగంపేట నుంచి.